సాధకులు ఈ సత్యాన్ని గుర్తించాలి. అందరూ ఆత్మజ్ఞానం పొందడానికి అంత సులభమైనటువంటి స్థితి కాదు. అయితే అట్లని భయపడనక్కర్లేదు. సాధకుడికి యొక్క ఉండవలసిన లక్షణాలు సమయపాలన ఉండాలి, సద్గురువునందును దైవమునందును సంపూర్ణ విశ్వాసం ఉండాలి. మరి భక్తుని లక్షణాలు, మరి సాధకుని యొక్క లక్షణాలు సంపూర్ణముగా ఉన్నప్పుడే ఆత్మజ్ఞానం పొందగలము. ఆత్మజ్ఞానం అనగా జన్మ జన్మలలో చేసుకున్న సంస్కార బలం వలనే ఆత్మజ్ఞానం పొందగలం. ఆత్మజ్ఞానము అనగా అన్నిటినీ తెలుసుకుంటున్న స్వరూపమే. తాను బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదు. కాబట్టి సమస్త చరాచర సృష్టిలో ఉన్నటువంటి ఆ పరబ్రహ్మాన్ని తెలుసుకోవడము మరి జ్ఞానము ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కానీ వేరే మంత్రజపం వల్ల కానీ, జపతపాల వల్ల కానీ, ధ్యానం వలన కానీ, యోగం వలన కానీ కాదు. ఇవన్నీ మనోపరిపక్వతను కలిగించిన తర్వాత ఆత్మానాత్మ విచారణ చేసుకొని బ్రహ్మమాత్రుడై మిగిలిపోవడమే జ్ఞానము. అదే బ్రహ్మజ్ఞానం. బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదని సంపూర్ణముగా తెలుసుకోవడమే బ్రహ్మజ్ఞానం.